నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే మేడం, ఎలా ఉన్నారండి?
నమస్తే అండి. సూపర్‌గా ఉన్నాను.
మేడం, మీరు చాలా మందికి సక్సెస్ ఇచ్చారు, కానీ మీ సక్సెస్ వెనకాల ఉన్న స్టోరీ చాలా మందికి కూడా తెలియదు. అసలు ఎలా స్టార్ట్ అయిందండి చిన్నప్పటి నుంచి?
యాక్చువల్‌గా మా ఫాదర్ జర్నలిస్ట్ అండి.
యా,
తను 30 సంవత్సరాల పాటు దాదాపు ఆంధ్రజ్యోతి అనే న్యూస్ పేపర్‌లో పనిచేశారు. విజయవాడలో ఉండేవాళ్ళనమాట. మా మదర్ కూడా కొంత ఎడ్యుకేటెడే. అయితే విజయవాడలో నాకు మీ అందరికి తెలుసు కదా! పోలియో డ్రాప్స్ ఏపిస్తుంటారు పిల్లలకి.
అవును.
అలా నాకు కూడా షెడ్యూల్ ప్రకారం పోలియో డ్రాప్స్ వేయించారు. అవి స్పూరియస్ అనమాట. అంటే అవి రియాక్ట్ అయినాయి. అవి నాకు వాళ్ళు రిఫ్రిజిరేషన్ సరిగ్గా చేయకపోవడం వల్ల అవి కొంచెం రియాక్ట్ అయిపోయి నాకు పోలియో వచ్చిందనమాట. డ్రాప్స్ వల్ల పోలియో వచ్చింది.
ఓకే, అంతకుముందు బాగానే ఉన్నారు.
యాక్చువల్‌గా నాకు 11 మంత్స్ అప్పుడు డ్రాప్స్ రియాక్షన్ వచ్చిందండి. నేను అప్పుడే అడుగులేస్తున్నానంట.
ఓకే.
మా పేరెంట్స్ చెప్పారు నాకు. నాకు గుర్తు కూడా లేదు. రోజు మా నాన్నగారు ఆఫీస్ నుంచి రాగానే ఆయన జేబులో పెన్ ఉంటుందండి. జర్నలిస్ట్ కదా! పెన్ లాగేదాన్నంట రైట్ హ్యాండ్‌తో.
హ్మ్.
సో, ఒకరోజు ఏడుస్తున్నానంట, పెన్ తీసుకోలేకపోతున్నానంట. మా అమ్మ నాన్నకి డౌట్ వచ్చింది. ఎందుకు ఈ అమ్మాయి చెయ్యి ఎత్తట్లేదని. తీసుకెళ్ళి డాక్టర్ చూపిస్తే ఆల్రెడీ మీ అమ్మాయికి చేతికి ఈరోజు పోలియో వచ్చింది. కాళ్ళకొచ్చేసి 1 వీక్ అయిపోయిందని చెప్పారంట. దాంతో ఇమ్మీడియేట్‌గా ఎవరో ఒక హోమియోపతి డాక్టర్ ఉంటే ఆయన దగ్గరికెళ్తే ట్రీట్మెంట్ ఇచ్చారంట కానీ చెయ్యి రెస్పాండ్ అయింది. ఎందుకంటే చెయ్యి అప్పుడే వచ్చింది కాబట్టి. కాళ్ళు రెస్పాండ్ కాలేదు. ఇక అలానే కంటిన్యూ అయిపోయిందండి. తర్వాత మా పేరెంట్స్ చాలా సంవత్సరాలు నన్ను రకరకాల హాస్పిటల్స్‌కి, రీహాబిలిటేషన్ సెంటర్స్‌కి, కొన్ని సందర్భాల్లో అయితే ఎవరన్నా నాటు వైద్యులు ఉంటారు కదా! చెట్టు బెరలతో కట్లు కట్టడం.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ పల్లెటూళ్ళకెళ్ళి నన్ను ఉంచి మా అమ్మ ట్రీట్మెంట్ ఇప్పించడం. ఇట్లా ఎందుకంటే వాళ్ళకి ఒక చిన్న ఆశ అనమాట. ఆడపిల్ల కదా! 2 అడుగులుగానే వేయగలదేమో, తన పని తను చేసుకుంటే బావుంటదని చెప్పి ఆల్మోస్ట్ నేను 8th, 9th class చదివేంత వరకు వాళ్ళు చాలా చోట్ల నన్ను తిప్పారు. దాంతో పాటు నా చదువులో సగం రోజులు హాస్పిటల్స్‌కి వీటికి అయిపోయేది ఉండేదనమాట. దాంతో నాకు చిన్నప్పటి నుంచి రెగ్యులర్‌గా స్కూల్‌కెళ్ళే అవకాశం దొరకలేదు. పరీక్షల టైంలో పరీక్షలు రాపిచ్చేవాళ్ళు. అప్పుడప్పుడు అత్యవసర మార్కులతో పాస్ అవుతూ ఉండేదాన్ని అంతే కానీ రెగ్యులర్‌గా ప్రాపర్‌గా స్టాండర్డ్ షెడ్యూల్డ్ ఎడ్యుకేషన్ అంటూ లేదండి నాకు.
చిన్నప్పటి నుంచి మీరు స్కూల్‌కెళ్ళింది కూడా అంతగా లేదు.
రెగ్యులర్‌గా ప్రతిరోజు వెళ్ళిందైతే లేదండి.
హ్మ్.
అప్పుడప్పుడు అంటే ఒక స్కూల్‌లో దగ్గరున్న స్కూల్‌లో అడ్మిషన్ తీసుకునేవాళ్ళు.
హ్మ్.
ఎగ్జామ్స్ టైంలో నన్ను మా అమ్మ పక్క నుండి వెళ్ళి ఎగ్జామ్స్ రాయించి ఊరికే అట్లా జస్ట్ ఇంట్లో చెప్పి తీసుకెళ్ళేవాళ్ళనమాట. అంతే.
మరి ఆ సబ్జెక్ట్ అన్నీ కూడా ఎలా నేర్చుకునేవారండి మీరు?
మా అమ్మ, మా నాన్న కొంతవరకు టీచ్ చేసేవాళ్ళు. ఇక మాక్సిమం అంతేనండి. అంతకు మించిన సబ్జెక్ట్ గాని, పరిజ్ఞానం గాని నాకు రాలేదు చిన్నప్పుడు.
అంటే మామూలుగా చెప్పాలి అంటే స్కూల్‌కెళ్తున్నా కూడా ఒక సబ్జెక్ట్ మీద అవగాహన అనేది అంతగా చెప్పలేం. కానీ మీరు ఇంట్లోనే ఉండి ఇంట్లో వాళ్ళే నేర్పిస్తున్నప్పుడు అసలు ఎలా అండి? అంత ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది మీకు?
చిన్నప్పుడు అసలు ఇంట్రెస్ట్ లేదండి.
హ్మ్.
అసలు చదువంటే భయం గూడా. నాకు రాదని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్.
హ్మ్.
మేమిద్దరం అండి. నాకు ఒక చెల్లి ఉండేది. తను క్లాస్‌లో అన్నిట్లో ఫస్ట్ వచ్చేది. నాకన్నా 1 ఇయర్ చిన్నదనమాట. అన్నిట్లో టాప్. నేనేమో అసలు పూర్ మార్క్స్ ఎప్పుడే ఎగ్జామ్ రాసినా. తనకి నాకు కంపారిజన్ కూడా ఉండేది.
అందరూ కూడా సొసైటీ కూడా తను బాగా చదువుతుంది, ఈ అమ్మాయి మొద్దని స్టాంప్ కూడా వేసేసారనమాట చిన్నప్పుడు. నాకు కూడా ఆ ఫీలింగ్ నాకు తెలిసిపోయేది, నాకు అసలు చదువు రాదని. రీజన్ రెగ్యులర్గా నేను స్కూల్కి వెళ్ళగలిగేదాన్ని కాదు. కానీ నా అదృష్టం ఏంటంటే మా పేరెంట్స్ కాస్త నాకు మోటివేషన్ ఇచ్చేవాళ్ళు. ముఖ్యంగా మా నాన్నగారు. ఆయన జర్నలిస్ట్ అవటం వల్ల మా ఇంటికి న్యూస్ పేపర్స్ వచ్చాయండి.
ఓకే.
ఆ న్యూస్ పేపర్స్ ఇప్పుడు మీకు యూట్యూబ్ ఛానల్స్ ఎంత పాపులరో అప్పట్లో న్యూస్ పేపర్స్ ఎక్కువ జనం చదివేవాళ్ళు. ఇంకా చదువుతున్నారు కానీ ఎక్కువగా న్యూస్ పేపర్స్ ఎరా అనమాట అది. మా ఇంటికి న్యూస్ పేపర్స్ ఉండే, నేను హెడ్లైన్స్ అర్థమవుతుండే నాకు ఏం జరుగుతుందని. సమాజం పట్ల కొంత అవగాహన ఉండేది కానీ టెక్స్ట్ బుక్ ఎడ్యుకేషన్ అనేది చాలా తక్కువ ఉండేది నాకు. ఆ తర్వాత 8th class తర్వాత ఇంక నేను మొత్తం 10th ప్రైవేట్గా రాశానండి.
Okay.
Intermediate private, BA distance education ప్రైవేట్గా రాశాను. ఉస్మానియా యూనివర్సిటీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అనమాట. ఈ అన్ని సందర్భాల్లో కూడా నాకు జస్ట్ నార్మల్ పాస్ మార్కులు వచ్చినాయి. బిఏ చదివేటప్పుడు నాకు సీరియస్ అనిపించింది నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని. దానికి కారణం ఏంటంటే మీకు తెలుసు మన కుటుంబాల్లో, ముఖ్యంగా తెలుగు కుటుంబాల్లో ఎవరైనా పిల్లలు వైకల్యంతో ఉంటే, సరిగ్గా నడవలేకపోయినా లేదా ఏదైనా అవయవ లోపం ఉన్నా సరే ప్రపంచం వాళ్ళకి అయ్యో పాపం అని స్టాంప్ వేయటం, కొంత వివక్ష చూపిస్తుంటారు.
సింపతి చూపిస్తారా అనుకోవచ్చు.
నాకు అది నచ్చదు. నన్ను ఎందుకు సమానంగా చూడరు, నన్ను ఎందుకు ఎగ్జాక్ట్గా ఈక్వల్గా చూడరు, నేను మనిషినే కదా, వాళ్ళనే పుట్టాను కదా. ఆ కసి బాగా ఎక్కువ ఉండేది నా మనసులో. అయితే దానికి ఏం చేయాలో నాకు తోచేది కాదు. అయితే అప్పుడు నాకు గుర్తు బాగా, మా ఇంట్లో చిన్నప్పుడు మా కజిన్ ఒక అబ్బాయి సివిల్స్ ప్రిపేర్ అయ్యేవాడు. ఆ పుస్తకాలు చదువుతూ ఉండేవాడు. సో సివిల్స్ చదివితే మన పేపర్ ఫోటోలో మన పేపర్లో మన ఫోటో వస్తుంది, మన గురించి అందరు గుర్తిస్తారు అని చెప్పి ఒక నమ్మకం ఉండేది అనమాట బాగా. సో సివిల్స్ చదవాలి, అయితే అంత పరిజ్ఞానం లేదు, కానీ నో అదర్ ఆప్షన్ నాకు. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలంటే ఒక అమ్మాయి కంప్లీట్గా ఫ్యాన్ వేసుకోవడానికి లేవటం కష్టం, లైట్ వేసుకోవడానికి లేవటం కష్టం, ఇంట్లోంచి బయటకు వెళ్ళాలన్నా ఇంకోళ్ళు సపోర్ట్ కావాలి. ఇటువంటి పొజిషన్లో నాకున్న ఆప్షన్ ఏంటండి, ఓన్లీ చదివేది వచ్చింది. అలా చదివి నన్ను నేను ప్రూవ్ చేసుకోవడం తప్పితే ఇంక వేరే దారే లేదు, మార్గమే లేదు నాకు అని అర్థమైంది. ఇదంతా నేను గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు, డిగ్రీ చదివేటప్పుడు, బీఏ చదివేటప్పుడు జరిగినది అండి. దానిలో సమాజం కూడా చాలా సందర్భాల్లో, అంటే 2-3 ఉదాహరణలు అనమాట. నాకు ఒకసారి గుర్తు అనమాట, మా నాన్నగారు అప్పట్లో మనకి సెల్ ఫోన్లు ఉండేవి కాదు, ల్యాండ్లైన్ ఫోన్లు ఉండేవి.
అవును.
మా నాన్నగారు ఏదైనా ఫోన్ నెంబర్ నాకు నోటికి చెప్పేవాళ్ళు, నేను అలా గుర్తుపెట్టుకునేదాన్ని. అలా నన్ను అడిగేవాళ్ళు మళ్ళీ రిటర్న్ వాళ్ళ నెంబర్ ఎంత అని చెప్పి. నాకు కొంచెం అలాంటి మెమొరీ పవర్స్ ఎక్కువ అనమాట. దాంతో ఒకసారి అలా అడిగారు, నేను చెప్తా ఉన్నాను. ఒక చుట్టాల ఆవిడ ఇంట్లో ఉంది మా ఇంట్లో. దేవుడు అయ్యో పాపం ఈవిడ కాళ్ళు తీసేశాడు కదా, అందుకని ఇలాంటి మెమొరీ పవర్ ఇచ్చాడు, ఇలాంటి వాళ్ళకి దేవుడు మెమొరీ బాగా ఇస్తాడు, ఇట్లాంటి మాటలు. ఇలా కొన్ని వందల సంఘటనలు, కొన్ని బయటికి చెప్పుకోలేనివి చాలా జరిగాయి అనమాట. సో నాకు అర్థమైంది, సమాజం నన్ను ఇలా చూస్తుంది, కేవలం నా వైకల్యంతోనే నన్ను గుర్తిస్తుంది, ఇలా కాదు. బాలలత అంటే ఏంటో సమాజం సమానమైన వ్యక్తిగా చూడాలి. నాకు అప్పుడేదో ఐఏఎస్ పాస్ అయిపోయి దేశానికి సేవ చేద్దాం అంత ఐడియా కూడా, అంత జ్ఞానం కూడా లేదండి. కేవలం నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అంతే. ఫస్ట్ నేను నా జర్నీ స్టార్ట్ అయింది ఏంటంటే, నేను అందరితో సమానమే, నన్ను మనిషిలా చూడాలి. దీంతోనే నా జర్నీ స్టార్ట్ అయిందండి. ఇంకా అక్కడ నాకు దొరికిన ఒకే ఒక మార్గం సివిల్ సర్వీస్ ఎగ్జామ్. అయితే ఎలా చదవాలో ఇంత లోతు నాకు అప్పుడు అంత అవగాహన కూడా లేదు. డిసైడ్ అయిపోయాను, బతుకుంటే సివిల్స్ కొట్టాలి, లేకపోతే ఈ భూమి మీద ఉండకూడదు. జన్మకి నేనేంటో అందరికి చూపించాలి ఈ జన్మలో, అంతే డెసిషన్ అనమాట.
అంటే ఇప్పుడు మీ ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి మేడం, ఎప్పుడైనా మీ సక్సెస్‌కి ఇది ఇబ్బంది అవుతుందని అనుకున్నారా?
అసలు మీకు నిజం చెప్తాను, నేను సక్సెస్ అయ్యేదాకా ప్రతి దానిలో ఇది ఇబ్బందిగా అనిపించేది. ఎక్కడికి వెళ్ళాలన్నా అయ్యో నన్ను తక్కువ చూస్తారేమో అని. ఇంటికి గబుక్కుని చాలామంది వచ్చినా బయటికి వెళ్తే వాళ్ళకి కనిపిస్తే నా గురించి ఏమనుకుంటారా అని. ఎప్పుడైతే నాకు సక్సెస్ వచ్చిందో లైఫ్లో, ఆ రోజు నుంచి ఈ రోజు అంతవరకు నన్ను చూసిన వాళ్ళు ఎవరికీ కూడా నన్ను అలా జడ్జ్ చేయరు. ఓకే, నాకు అలాంటి క్వశ్చన్స్ అడగరు. First 20 years of my life completely different అండి. Next 20 years of my life completely different. ఒక సక్సెస్ చూసిన తర్వాత చూసే ప్రపంచం మనం చూసే పర్స్పెక్టివ్ మారిపోతుంది, దృక్పథం మారిపోతుంది. సో ఎవరికైనా నేను చెప్పేది ఒకటేనండి, ఏ అమ్మాయినా అబ్బాయి అయినా వాళ్ళకి ఒక లోపం ఉన్నప్పుడు, వీక్నెస్ ఉన్నప్పుడు జనరల్గా మనం ఏమనుకుంటాం అంటే మనం అందరికీ గొప్పగా కనిపించాలనుకుంటాం. దానికి సమాధానం మన సక్సెస్ మాత్రమే. అప్పుడు మనలో ఉన్న లోపాలు ఏం కనిపించవు, కేవలం మనలో ఉన్న విజేత వాళ్ళకి కనిపిస్తారు బయటికి.
అవును.
నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి చేసిన ప్రయత్నంలో ఇదంతా చేయటం జరిగిందండి. ఆ కష్టంతోనే నేను చేసిన పోరాటం కూడా ఇదంతా.
మీరు సక్సెస్ అవ్వక ముందు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో కష్టాలు పడ్డారు. అందులో ఏమైనా కొన్ని గుర్తున్నాయండి మీకు?
చాలా అండి. లిటరల్గా చెప్పాలంటే మా ఇంట్లో పక్క వీధిలో వదిలేస్తే ఇంటికి ఎలా వెళ్ళాలో రూట్ కూడా నాకు తెలియదు. రూమ్లో చీకటిగా లైట్ ఆపేసుకుని ఎన్నో వారాల తరబడి, నెలల తరబడి కూర్చుని ఏడ్చి అసలు ఏం జరిగింది నా లైఫ్లో, దేవుడు నన్ను ఎందుకు ఇలా డిసైడ్ చేశాడు, నాకే ఎందుకు ఈ ఆఫర్ ఇచ్చాడు, ఇప్పుడు నాకు బయటికి వెళ్ళాలంటే బాధ, నాకు ఎవరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదు, సొసైటీ పెద్దగా అవగాహన ఉండేది కాదు. నాకున్న ఒకే ఒక్క అదృష్టం ఏంటంటే మా ఇంట్లో న్యూస్ పేపర్స్ ఉంటాయి, అది తప్ప నాకు ఇంకేమీ లేదు ప్రపంచంలో. పుస్తకాలు చదవటం, న్యూస్ పేపర్లు చదవటం అంతే. ఇంకా ఫ్రెండ్స్ లేరు, ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యేదాన్ని కాదు ఎవరితో. సోషల్ మీడియా అప్పట్లో ఏమీ ఉండేది కాదు.
ఓకే.
కంప్లీట్గా ఎలూఫ్ లైఫ్ అనమాట, ఒక రకమైన ఒంటరి జీవితం. దానిలో చీకటి, కంప్లీట్గా గ్లూమీగా ఉండేదన్నమాట.
అదే.
నేను చాలా బాధపడ్డాను. వన్స్ నేను ఎప్పుడైతే లైఫ్లో ఇలా బతకూడదు, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని డిసైడ్ అయ్యానో, నాకు బాధపడటానికి కూడా టైం లేదు, ఏడవటానికి కూడా టైం లేదు. ఒక 2-3 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఒక యజ్ఞంలా చేశాను. నా ముఖం అద్దంలో చూసుకున్నానో లేదో తెలీదు, జడేసుకున్నానో లేదో తెలీదు, టైంకి తిన్నానో లేదో తెలీదు. నేను ఒక్కటే కళ్ళు మూసినా తెరిచినా నేను ఒక సక్సెస్ ప్రపంచానికి చూపించాలి, అంతే.
నేనేంటో చూపించాలి.
నన్ను అందరూ గుర్తించాలి, నా ఫోటో పేపర్లో రావాలి, దానికోసం నేను ప్రయత్నం చేశానండి. ఎంత కష్టం చదివానంటే రోజుకి 12, 13, 14 గంటలు, పొద్దున్న లేస్తే నైట్ వరకు నిద్ర చదువుతూనే ఉండేదాన్ని.
చదువుతూనే ఉండేవారు.
నిద్రపోతే భయం వేసేది, అమ్మో అసలు దీనివల్ల నేను ఆగిపోతానేమో, ఆగిపోతే నా లైఫ్ ఏంటి, నన్ను ఎవరు చూసుకుంటారు.
చాలా భయాలు ఉండేవన్నమాట. నన్ను ఎలా అందరూ గమనిస్తుంటారు అని. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి. అదొక్కటే నాకున్న తపనండి. దాంతో ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాను.
హ్మ్.
అందరికంటే ఎక్స్ట్రా కష్టపడ్డాను. ఆల్మోస్ట్ చాలా చిన్న వయసులో ఒకటే అటెంప్ట్లో, ఫస్ట్ అటెంప్ట్లోనే సివిల్స్ పాస్ అయ్యాను.
హ్మ్.
అసలు నా చరిత్ర ఏంటి? ఇప్పటికి కూడా నాకు నమ్మకం కాని విషయం ఏంటంటే, నన్ను నేను నమ్మలేని విషయం ఏంటంటే, సివిల్స్ అంటే అప్పటి వరకు ఐఐటీస్, ఐఐఎమ్స్, పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజెస్, బాగా ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు, బాగా చదివేవాళ్ళు కొట్టే ఎగ్జామ్.
హ్మ్.
కానీ నేను ఎలా కొట్టానో ఇప్పటికీ తెలియదు. నేను టాప్ మార్క్స్ అండి, నాకు తక్కువ మార్క్స్ ఏం కాదు. అన్నిట్లో ఈవెన్ పొలిటికల్ సైన్స్ ఆప్షన్ అయితే కంట్రీ ఫస్ట్, దేశంలోనే ఫస్ట్ మార్క్ అనమాట.
విన్నానండి నేను కూడా. హ్మ్.
సో మంచి టాప్ మార్క్స్తో అందరికన్నా వచ్చే కన్నా ఎక్కువ మార్క్స్తోనే సివిల్స్ పాస్ అయ్యాను నేను కూడా. సో అప్పుడు నా మీద నాకు ధైర్యం వచ్చింది, నేను అనుకుంటే జీవితంలో ఏదైనా చేయగలను, నథింగ్ is impossible అని చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అండి, గత 20 సంవత్సరాలు అంటే 18, 19 సంవత్సరాలు నా జీవితంలో నేను 2-3 రోజులు కంటిన్యూస్గా టైం వేస్ట్ చేసిన సందర్భం కానీ, నా గోల్ కోసం పని చేయని సందర్భం కానీ ఏమీ లేదనమాట.
ఏవి కూడా లేదు.
సో ఆ టైంలోనే నాకు జాబ్ ఇవ్వడానికి 2 years time పట్టింది వాళ్ళకి.
ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు ఎవరైతే సివిల్స్ పాస్ అయ్యారో వాళ్ళ కోసం డిఫరెంట్ లేబుల్ కేటగిరీలో ఉన్న వాళ్ళు వాళ్ళందరి కోసం రిజర్వేషన్ సిస్టమ్ కానీ, లేకపోతే ఎవరికి ఏం పోస్ట్ ఇవ్వాలని కానీ బైఫర్కేట్ చేసి నీట్గా రాసి స్ట్రక్చర్ చేసి ఉన్నాయి. అప్పట్లో లేవు.
ఓకే. హ్మ్.
ఒక 15, 18 సంవత్సరాల క్రితం ఇదంతా లేదనమాట.
అవేవి కూడా లేవు.
లేకపోతే లేవు. ఏ డిపార్ట్మెంటు నన్ను స్వీకరిస్తుంది అనేది వాళ్ళకి తెలియదు. దాంతో ఇలా పలానా క్యాండిడేట్ సెలెక్ట్ అయింది, ఆవిడకి ఏ డిపార్ట్మెంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ రాసి వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ తీసుకోవడానికి టైం పట్టిందనమాట. దాదాపు 2 సంవత్సరాలు నాకు ర్యాంక్ వచ్చాక 2 years పట్టింది.
2 years.
ఆ 2 years పాటు నా ఫ్రెండ్స్ అందరూ ట్రైనింగ్కి వెళ్ళిపోయారు, అందరూ సెటిల్ అయిపోయారు, అంతా బాగుంది. నేను మాత్రం హైదరాబాద్లో మా ఇంట్లో ఉండిపోయాను. ఆ టైంలో చాలామంది సివిల్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు నా దగ్గరకు వచ్చేవాళ్ళు, సక్సెస్ టిప్స్ తెలుసుకునేవాళ్ళు. ఆల్మోస్ట్ మార్నింగ్ టు నైట్ నాకు టైం ఉండేది కాదు, అంత బిజీగా ఉండేదాన్ని. అట్లా నేను ఎక్కువ మందికి చెప్పడం స్టార్ట్ చేశాను. అలా చెప్పిన వాళ్ళు సక్సెస్ చాలా మందికి రావటం మొదలైంది. అప్పుడు నాకు అర్థమైంది, దేవుడు మనకి ఏది చేసినా, విధి మనకి ఏ తలరాత రాసినా దానికి ఒక కారణం ఉంటుంది అని చెప్పి. అండ్ నా జనరేషన్లో అందరూ కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్ చదివి అమెరికా వెళ్ళిపోయేవాళ్ళు. ఈవెన్ మా చెల్లి కూడా ఇప్పుడు యూఎస్లో ఉంది.
అవును.
కానీ నేను ఎందుకు ఇక్కడ ఉండిపోయాను, నేను అంటే నాకు చిన్నప్పుడు ఒక క్వశ్చన్ ఉండేది, అందరూ ఆడుకుంటున్నారు పరిగెడుతున్నారు అని, నేను ఎందుకు ఇలా ఆగిపోయాను అని. నాకు తర్వాత దానికి ఒక ఆన్సర్ దొరికింది. అంటే మనల్ని సపరేట్గా ఒక ప్రత్యేకమైన పని కోసం గాడ్ కానీ డెస్టినీ కానీ ఇక్కడ ఉంచేసింది అని. అలానే నాకు ర్యాంక్ వచ్చాక సర్వీస్ రావడానికి టైం పట్టడం, దానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలు నేను తర్వాత నాకు అర్థమైంది అనమాట. అంటే మనకి ఏ చెడు జరిగినా, మనకి ఏ సమస్య ఎదురైనా, ఏ సవాలు ఎదురైనా దాని వెనకాల ఖచ్చితంగా ఒక పెద్ద మనకు కావాల్సిన ఒక స్ఫూర్తి కానీ, లేదా మనకి ఒక పెద్ద లక్ష్యం కానీ దాగుంటుందండి.
ఒక పెద్ద
అది మనకు తెలీదు. కొన్నిసార్లు కొన్ని రోజుల తర్వాత, కొన్నిసార్లు కొన్ని సంవత్సరాల తర్వాత విషయం తెలుస్తుంది. కానీ మనకి ఏ నష్టం జరిగినా నష్టం అనుకోకూడదు, దానిలో ఒక గుణపాఠం మనకు ఉంటుంది, దానిలో ఒక అనుభవం మనకు ఉంటుంది అని అది తర్వాత అర్థమైందనమాట.